మీకు అంతకుముందు వీడియోలో మా ఇంట్లో ఉన్న పుదీనా చూపించాను. మేము డ్రాగన్ ఫ్రూట్ తోట దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ డ్రాగన్ ఫ్రూట్ తోటలో పెద్ద పుదీనా తోటలాగా అల్లుకుపోయింది. అక్కడ ఆ తోటగల్ల ఆవిడ నాకు ఒక పుదీనా మొక్క ఇచ్చి ఇంటి దగ్గర నాటుకోమ్మ, చాలా బాగా వస్తుంది అని చెప్పింది. ఆ మొక్కను తెచ్చి నేను పెట్టాను. అది అసలు వన్ మంత్ లోనే చూడండి ఎంత బాగా అల్లుకుపోయిందో, చాలా బాగా వచ్చేసింది పుదీనా. బాగా ఎక్కువగా వచ్చింది కదా, అందుకని చెప్పి ఈ పుదీనా తోటి నేను కారం చేద్దాం అనుకున్నాను. అందుకే ఈ రోజు కట్ చేశాను. అసలే ఈ రోజు మాకు తుఫాన్ వస్తుందని హాలిడే ఇచ్చున్నారు కదా, ఇంట్లో ఖాళీగా ఉన్నాను, ఏం చేయాలో అర్థం కాక పుదీనాతో కారం చేద్దాం అనుకుంటున్నా. అది ఫ్రెష్ మన ఇంట్లో పెరిగిన పుదీనా ఏం చేసినా చాలా బాగుంటుంది. ఏదైనా మన ఇంట్లో పెరిగిందైతే ఆ హ్యాపీనెస్ వేరు. అలాగే కారం కోసం కరివేపాకు కూడా కోసుకొచ్చాను. కానీ ఇది మన ఇంట్లోది కాదండి, పక్కింట్లోది. పక్కింట్లో కరివేపాకు అయితే ఆ కిక్ ఇంకా వేరుగా ఉంటది కదా. పక్కింటి పుల్లకూర రుచిని పక్కింట్లో ఏమన్నా తెచ్చా అనుకో, ఈ టేస్ట్ ఆ టేస్ట్ యాడ్ అయ్యి ఇంకొంచెం టేస్ట్ గా ఉంటుంది. దీనితో కారం ఎలా చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను.